Tirumala Venkateswara స్వామిని తెలంగాణ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు దర్శించుకున్నారు. వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థప్రసాదాలు అందజేసి శ్రీవారి శేషవస్త్రంతో సత్కరించారు.
ఇవాళ ఉభయ తెలుగు రాష్ట్రాలు కూడా ముందుకు పోవాలంటే, అభివృద్ధి చెందాలంటే, సంక్షేమ రాజ్యంగా వర్ధిల్లాలంటే వెంకటేశ్వర స్వామి కృప తప్పకుండా ఉండాలి. రెండు రాష్ట్రాల మీద చల్లని చూపులు ఉండాలి. పాడి పంటలతోటి, పిల్లా పాపలతోటి, ఆయుర ఆరోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి రెండు రాష్ట్రాలు కూడా సంపూర్ణంగా వర్ధిల్లాలని స్వామివారిని వేడుకోవడం జరిగింది. అలానే మన పక్కనే ఉన్న దేశం బంగ్లాదేశ్లో చాలా మైనారిటీలు, ప్రత్యేకించి హిందువులు వివక్షకు గురవుతున్నారు. వాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి. ఆ విషయంలో చాలా మొత్తం హిందూ సమాజం అంతా కూడా చాలా బాధపడుతోంది. తప్పకుండా వెంకటేశ్వర స్వామి కృప కృప వలన వారు వారు కూడా సురక్షితంగా ఉండాలి. వారికి కూడా వారికి దక్కాల్సిన రాజ్యాంగపరంగా వారికి వారి దేశంలో వారికి దక్కాల్సిన హక్కుల కోసం కూడా మనమందరం కృషి చేయాల్సిన అవసరం ఉంది.